ఉమ్మిడి చిత్తూరు జిల్లాలోని పాకాల, పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో తోతాపూరి కోతలు చివరి దశకు చేరుకోవడంతో ఇప్పుడు దామలచెరువు పరిసర ప్రాంతాల్లోని గుజ్జు పరిశ్రమలు ర్యాంపుల వద్ద మనుషులు నిల్చుకొని ట్రాక్టర్లు రాకపోకలు సాగించే సమయంలో మాకు దింపండి, తోతాపూరి మాకు దింపండి అంటున్నారని రైతులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులు టోకన్ల కోసం 2 రూపాయలు కిలో ఉన్నప్పుడు కూడా క్యూ కడితే ఇప్పుడు కాదు రేపు మొన్నాడు అన్న గుజ్జు పరిశ్రమలు ర్యాంపుల నిర్వాహకులు ఇప్పుడు రోడ్డుపై నిలబడి తోతాపూరి లోడ్ చేసుకుని వస్తున్న ట్రాక్టర్లు అడ్డంగా వచ్చి మాకు కావాలి సరుకు, మాకు కావాలి సరుకు అంటుండడంతో వారు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అయినా ధర ఏమైనా పెంచారా అంటే టన్ను 3000తోనే కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తున్నారని, దీంతో ముందుగానే ఒప్పందం చేసుకున్న ర్యాంపులకే తరలించేందుకు తాము సిద్ధపడుతున్నామని వారంటున్నారు. ఈ సంఘటనలు దామల్చెరువు నుండి కొత్తపేటకు వెళ్లే మార్గంలో గల గుజ్జు పరిశ్రమలు ర్యాంపుల వద్ద చోటు చేసుకున్నట్లు రైతులు అంటున్నారు. తోతాపురికి డిమాండ్ మాత్రం పెరుగుతుందే తప్ప ధరలు మాత్రం పెరగట్లేదని, దీంతో ముందుగానే ఒప్పందం చేసుకున్న ర్యాంపులకే తోలేస్తున్నామని రైతులు అంటున్నారు. 3 రూపాయలకు పైగా ఎక్కడ ర్యాంపుల వద్ద కొనుగోలు చేయట్లేదని వారంటున్నారు.